ప్రెస్ మిత్రులకి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. దయచేసి సెల్ ఫోన్ ఆపే. దయచేసి గడిచిన 5 సంవత్సరాల్లో చిత్తూరు జిల్లాలో నేను చెప్పిందే రాజ్యం, నేను గీసిందే గీత, నేను చేసిందే చట్టం అన్నట్టు మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వాళ్ళ తనయులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అప్పుడు మంత్రిగా, ఫారెస్ట్ మంత్రిగా ఉండి, ఈయన ఎంపీగా ఉండి ఏ రకంగా భూదందా చేశారో, భూ బకాసురులాగా ఏ రకంగా అయితే భూమి తినేశారో ఇప్పుడిప్పుడు అన్ని బయటపడుతున్నాయి. మేము విపక్షంలో ఉన్నప్పుడు పలుమార్లు చెప్పాం, ఎన్నో భూదందాలు చేస్తా ఉన్నారు, ఎంతో తినేస్తున్నారు. నేను కూడా ఎన్నో మీటింగ్లో చెప్పిన, ఈ రెడ్లందరూ కూడా చెడ్డ పేరు తెచ్చేటట్టు ఈ రోజా రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళందరూ కూడా చిత్తూరు జిల్లాలో మరి భూ బకాసురులాగా తయారయ్యి ఇష్టం ఉన్నట్టు తింటూ ఉన్నారని చెప్పి ఎన్నోసార్లు మేము కొట్టాడాం. దాంట్లో ఇదొక చిన్న సబ్జెక్టు మాత్రమే. చిన్న సబ్జెక్ట్ ఎందుకంటున్నానంటే మహా అంటే ఒక 200-300 కోట్లు, 200 కోట్లు ఏదో సబ్జెక్ట్ ఇది. నేను చెప్పింది వేల కోట్లు. దీంట్లో భాగంగా మరి రామచంద్రారెడ్డి గారు నాడు మంత్రిగా ఉన్నప్పుడు ఫారెస్ట్లోనే రోడ్డు వేసేసి వందల ఎకరాలు కబ్జా చేసుకొని అక్కడ ఒక ప్యాలెస్ లాంటి, జగన్ ప్యాలెస్ లాంటి, ఆయన చూసి ఈయన ప్యాలెస్ మామూలుగా ఈయన రోడ్డు కాదనుకున్నా నేను. పెద్ద మనిషి అనే తరాలో ఉన్న వ్యక్తి ఈ రకంగా మరి అసలు అనుకోలేదు నేను. పెద్ద మనిషి తరాలో ఉన్న వ్యక్తి ఒక పెద్ద బంగ్లా కట్టి, ప్యాలెస్ కట్టి వందల ఎకరాలు ఫారెస్ట్, దాంట్లో మళ్ళా ఫారెస్ట్లో మళ్ళా మామిడి తోటలు పెట్టి షెడ్డులేసి, ఎంత దారుణం అంటే ఆనాడు రామచంద్రారెడ్డి గారు ఈ రకంగా చేసే వాళ్ళు ఎస్ఎస్ కెనాల్కి మాకు కావాల్సిన 9 ఎకరాలే, ఎస్ఎస్ కెనాల్కి కావాల్సిన 9 ఎకరాలే, దాన్ని క్లియరెన్స్ ఇప్పించుకోకుండా ఈయన వందల ఎకరాలు భూ ఆక్రమణ చేస్తున్నాడంటే ఎంత బాధాకరమైన విషయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దీంతో పాటు భాగస్తులైన సజ్జల, నేడు సజ్జల రెడ్డి ఇక్కడ కూడా ఇదందరూ కూడా ఎంత రెడ్డి అంటే నాకు కూడా అసహ్యం కలిగించేటట్టు చేస్తారు సజ్జల రెడ్డి. ఈయనతో పాటు మొన్న ఎంపీ గారు వారు రాజీనామా చేసి నేను వ్యవసాయం చేస్తానన్నాడే, ఆయన పేరేంది? విజయసాయి రెడ్డి. వీళ్ళందరికీ కూడా భాగస్థులుగా చేరి మరి ఏ రకంగా ప్రభుత్వ స్థలాలు, ఏ రకంగా ఫారెస్ట్ భూములు మరి దోచుకున్నారో ఒక్కొక్కటి మీద బయటపడతా ఉన్నాయి. దీంతో పాటు నేను ఒకటి యాడ్ చేయదలుచుకున్నా, శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా ఏపీఐఐసీ భూముల్లో కూడా మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ భార్యల పేరు మీద కాస్ట్లీ భూములు, ఒక్కొక్క భూమి ఖరీదు ఒక ఎకరా ఖరీదు 7-8 కోట్లు చేసే భూములు ఏపీఐఐసీ భూములు మీ పేరు మీద మార్చుకోవడం మాట వాస్తవమా కాదని అడుగుతున్నాను. ఏపీఐఐసీ ప్రాంతంలో ఒకరికేమో 36 ఎకరాల చిల్లర భూములు, ఇంకొకరికేమో 11 ఎకరాల చిల్లర భూములు ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు అడుగుతా ఉన్నాను. 2019లో ఉన్న పట్టాలు 2024లో ఎట్లా మారిపోయినాయి? అసలు ఏపీఐఐసీ భూములు మీకు ఎట్లా వచ్చినాయి? ఇది సాధన్నట్టు ఏపీఐఐసికి అలాట్ చేసిన భూమి వైసీపీ కార్యాలయంగా 2 ఎకరాలు తీసుకుని ఎట్లా మారుస్తారు? దాంట్లో ఏపీఐఐసీ భూమిలో వైసీపీ కార్యాలయాలు ఎట్లా కడతారు? ముఖ్యంగా ఓటేరు చెరువు, తిరుపతిలో ఉన్న ఓటేరు చెరువుని దండుకోవాలని చెప్పి మరి ఈ రెడ్డి బ్యాచ్ చేసిన ప్రయత్నం కరెక్టా కాదా? ఈరోజు కూడా ఓటేరు భూముల్ని దోచేయాలని చెప్పి కొంతమంది టీడీపీ వాళ్ళని ముందు పెట్టుకొని వెనకాల రామచంద్రారెడ్డి గారు కావచ్చు, రోజా కావచ్చు, మధుసూదన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ నడిపిస్తున్న మాట వాస్తవం కాదా? ఈ ఓటేరు కాలువ మీద దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తున్నాను. ఏపీఐఐసీ భూముల మీద దర్యాప్తు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఏ రోజు కూడా మేము కానీ మా ఫ్యామిలీ కానీ ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు అని చెప్పారే ఎన్నోళ్ళు. నేను ఒకటే అడుగుతున్నా రామచంద్రారెడ్డి గారిని, మిథున్ గారిని, మీరు ఇది కానీ మొత్తం ప్రూవ్ చేసి బయటపడితే మీరు ఎంపీ పదవికి, ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసే సిద్ధంగా ఉన్నారా? సూటిగా సమాధానం చెప్పండి. ఇంకా చూస్తే ఇవన్నీ చాలు అన్నట్టు బ్రహ్మాండంగా ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, కష్టపడి ఒక చిత్తశుద్ధితోని దావోస్కి వెళ్ళి ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొస్తే దాన్ని కూడా విమర్శలు చేసి సైడ్ ట్రాక్ పట్టించి, పోయినసారి ఒక ఉన్నాడు IT మంత్రి, కోడి ముందా గుడ్డు ముందా బొచ్చు వస్తుందా, లేకుంటే అరిటాకుల ఇతర అరిసాకులు లేకుంటే తెచ్చారు కదా అన్నారు కదా, ఫ్యాక్టరీలు తెచ్చారు అని చెప్పి. ఆయన అసెంబ్లీ సాక్షిగా మాట్లాడాడు. పప్పులు ఫ్యాక్టరీ, శనగపప్పుల ఫ్యాక్టరీ అనేదో మాట్లాడాడు కదా. ఫిష్ మార్కెట్, మటన్ కొట్లు, ఇది వీరి డెవలప్మెంట్. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చిత్తశుద్ధితోని ఈరోజు ఇంకా నేను ఓపెన్ చెప్తా ఉండా, అనాథుల్లా ఉన్నాం ఈరోజు ఏపీ, అనాథుల్లా ఉన్నాం, అడక్క తినే పరిస్థితిలో ఉన్నాం. ఆ రోజు మోడీ గారు వచ్చి వేసిన ప్రారంభించిన తర్వాత 5 సంవత్సరాలు పరిపాలనలో ఇటుక ఇటుక తెచ్చుకొని కష్టపడితే చేసుకుంటే అమరావతి దిక్కు ముక్కు లేకుండా చేసిన వ్యక్తి, 11 లక్షల కోట్లు అప్పులు చేసిన వ్యక్తి సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడాలంటే వీళ్ళందరూ ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు అడుగుతానని ప్రజలందరూ కోరుతున్నారు. వీళ్ళందరూ కూడా రోడ్ల మీద వస్తే ముఖం మీద ఉంచాలా? ఇష్టారాజ్యంగా మొత్తానికి మొత్తం దోచేసుకొని ఈరోజు వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద డెవలప్మెంట్ చేస్తున్నారని కడుపు మంటతోని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారంటే ఎంత దిగజారుమైన పాలిటిక్స్ చేస్తున్నారో ప్రజలు కూడా గమనించాలని చెప్పి మీ అందరూ కోరుకుంటూ, ఇమ్మీడియట్గా చిత్తశుద్ధి ఉంటే మన జిల్లాలో పాత నాయకులు రోజా కావచ్చు, రామచంద్ర రెడ్డి గారు కావచ్చు, మిథున్ కావచ్చు, ఇవన్నిటికి ఇమ్మీడియట్ సమాధానం చెప్పాలి. ఎట్లొచ్చింది, ఎక్కడి నుంచి తెచ్చినావు, ఏ రకంగా రోడ్ వేసినావు, ఆ రోడ్ ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇవన్నీ కూడా సమాధానం చెప్పాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్నే ఒక రాష్ట్ర పౌరుడుగానే డిమాండ్ చేస్తున్నాం. Politics apart, but you have to tell where it has come from, ఏ డబ్బులతో రోడ్డు వేసినావు, ఏ రకంగా వేసినావు, ఫారెస్ట్ ఎట్లా అబ్జర్వ్ చేసినావు, ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం అని చెప్పి చేసుకున్నాం. అట్నే శివరాత్రి సందర్భం మరి మంత్రివర్యులు జిల్లా ఇన్ఛార్జు అనగాని సత్యప్రసాద్ అన్న, అట్నే మంత్రివర్యులు ఎండోమెంట్ మినిస్టరు ఆనం రామనారాయణ అన్న, వీళ్ళందరూ కూడా రేపు రాబోతున్నారు. మేమంతా కూడా రేపు ఒక కమిటీ ఫామ్ చేయబోతున్నాం. ఎంతమంది డిఎస్పీని వేయాలా, ఎంతమంది ఇద్దరు ఎస్పీలు కూడా అలాట్ చేస్తా అని చెప్పారు. అట్నే సత్యప్రసాద్ అన్న కూడా పర్సనల్గా నేనుండి ఇక్కడే ఉండి మరి అంతా పర్యవేక్షిస్తాను, ఏ రకంగా చేయాలని చేస్తున్నారు. అట్నే దీంట్లో భాగంగా ఫేస్ లిఫ్ట్ ఆఫ్ కాళహస్తి అని పెట్టాం. వచ్చే 15 రోజుల్లో మరి ఆ డివైడర్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయడం, దాని తర్వాత ముందున్న అక్కడ పానగల్ ముందు నుంచి ఇక్కడ వరకు కొత్త రోడ్ వేయడం, మొత్తం పాత రోడ్ తీసేసి కొత్త రోడ్ వేయడం, అట్నే ఈ టెంపుల్ పక్కన రోడ్ వైడనింగ్ చేయడం, అట్నే ఎంజిఎం పక్క నుంచి 40 feet 50 feet road, 60 feet proposal పెట్టాం, 60 ఫీట్ రోడ్ వేయడం, అట్నే ఆ సిమెంట్ రోడ్డు ఎన్సీసీ గోపురం పక్కన ఉంది కదా, ఫస్ట్ ఆ సిమెంట్ రోడ్ కూడా రెడీ చేస్తున్నాం. అట్నే ఇవన్నీ చూస్తుంటే ఒక మంచి వాతావరణంలో ఎట్లా డెవలప్ చేయాలా, రేపు వచ్చినప్పుడు ఒక ప్రెజెంటబిలిటీ, ఒక అపీల్, ఈ రకంగా కూడా చేసేటట్టు చేస్తున్నాను. అట్నే ముఖ్యంగా 4 మంత్రులు, నేను 4 ముఖ్యమంత్రులు కూడా నేను పర్సనల్గా కలిసి ఇన్వైట్ చేయబోతున్నాను. మన నారా చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు, అట్నే తమిళనాడు మినిస్టర్ గారు, చీఫ్ మినిస్టర్ గారు, అట్నే మహారాష్ట్ర సీఎం, వీళ్ళందరినీ కలిసి వాళ్ళ క్యాబినెట్ మినిస్టర్స్ కూడా అందరికి కూడా మరి ఇన్విటేషన్ ఇవ్వబోతున్నాం. అట్లనే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోడీ గారికి, అమిత్ షా గారికి, ఫైనాన్స్ మినిస్టర్కి, అట్నే ఎవరైతే అక్కడ మినిస్టర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి పర్సనల్గా కలిసి అపాయింట్మెంట్ ట్రై చేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా మరి స్వామివారి తరపున, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరపున ఎమ్మెల్యేగా వీళ్ళందరికీ కూడా ఇన్విటేషన్ ఇచ్చి పిలవాలని అని ప్లాన్ చేస్తున్నాం. అట్లనే ఫిలిం స్టార్స్ అమితాబ్ బచ్చన్ దగ్గర నుంచి, ప్రభాస్ దగ్గర నుంచి, చిరంజీవి గారి దగ్గర నుంచి, ఎట్లాగో మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అన్న, ఆ తర్వాత ఇంకెవరెవరో ముఖ్య ముఖ్య ఎవరైతే మినిస్టర్ బాలయ్య బాబుని తప్పకుండా మేము, ఆయన మా అందరి హీరో కాబట్టి బాలయ్య బాబు గారిని, అంటే ఆల్ ఇంపార్టెంట్ టాప్ వెంకన్న, మన వెంకటేష్ గారిని, నాగార్జున గారిని, వీళ్ళందరూ కూడా కలవబోతున్నారు. కలిసి ఇవన్నీ ఎందుకు ఇవ్వబోతున్నాం అనే దాన్ని మీ ప్రశ్న రావచ్చు. ఈ స్టార్స్ ఎందుకు పిలుస్తున్నాం? ఈ స్టార్స్ని పిలిచినప్పుడు ఒక షో కేసింగ్, వీళ్ళు ఎందుకు వచ్చినారు, ఎక్కడికి వచ్చినారు అనేది ప్రతి పత్రికలో స్టేట్ వైడ్ వాళ్ళ వాళ్ళ స్టేట్లో రాస్తారు. అప్పుడు ఏమవుద్దంటే మన ప్రతిష్ట పెరుగుతుంది, స్వామివారి గురించి నలుమూల వ్యాపిస్తుంది. అటనే గుడిమల్లం గురించి ముఖ్యంగా నెక్స్ట్ టార్గెట్ గుడిమల్లాన్ని బ్రహ్మాండ టెంపుల్ డెవలప్ చేస్తామని చెప్పి అనుకున్నాం. సో ఇవన్నీ కూడా నలుమూల ప్రాంతాలకి వెళ్ళి మన స్వామివారి గురించి తెలిసి ఇంకా కూడా భక్తులు వచ్చి మన ఇన్కమ్ పెరిగి, టెంపుల్ ఇన్కమ్ పెరిగి తద్వారా డెవలప్మెంట్ కూడా బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, అలానే దయచేసి నేను ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటి, అయ్యా మేము కూడా లెటర్ ఇచ్చాం, మీరు కూడా మా ఫండ్స్ రిలీజ్ చేసి సపోర్ట్ చేస్తే నా భూతో నా భవిష్యత్ అన్నట్టు డెవలప్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అట్లనే తిరుపతిలో జరిగింది, అట్లనే కుంభమేళలో జరిగింది, మళ్ళీ ఇక్కడ జరగకుండా స్వామివారు మమ్మల్ని చల్లగా చూస్తాడు నమ్మకం ఉంది. అట్లనే మొత్తం కూడా ఇప్పటికి 5-6 సార్లు రెక్కి కొట్టాం. పర్సనల్గా నేనే ఎట్నుంచి పోవాలా ఎట్నుంచి రావాలా ఇవన్నీ కూడా ఎక్కి కొట్టాం. దానికి ఒక రూట్ మ్యాప్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. అట్లనే లోకల్ వాళ్ళకి 500 రూపాయల టికెట్ 200 రూపాయలకి ఇవ్వబోతున్నాం. అలానే ఒక 2 రోజులు ఈ 13 రోజుల్లో లోకల్ వాళ్ళకి ఆ 2 రోజులు కూడా పేపర్ యాడ్ ఇస్తాను, డేట్స్ చెప్తాను. ఉచిత దర్శనం ఇద్దామని అని కూడా డిసైడ్ చేశాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో అందరూ సపోర్ట్ చేశారు కాబట్టి స్వామివారి ఆశీస్సుల వల్ల, ప్రజల ఆశీస్సుల వల్ల ఆ 2 రోజులు డేట్స్ ఏమన్నా మీకు ఇస్తాను. ఆ 2 రోజుల్లో.